Hi guys, welcome back to my channel. So అందరికీ Happyrakshabandhan. నేనైతే మా తమ్ముళ్ళకి రాఖీ కట్టడానికి అయితే వచ్చానమాట. ఫస్ట్ అయితే మా తమ్ముడింటికి వచ్చాను. అక్కడ రాఖీ కట్టేసి మా పెద్దనాన్న కొడుకులు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా కట్టాలి.
బలుపా? అహంకారమా? ఏం కళ్ళు నెత్తికొచ్చినాయా?
మా తమ్ముడు అయితే అసలు వీడియో వద్దే వద్దన్నాడు. వానికి చాలా సిగ్గనమాట. నా ఫోర్స్గా అయితే వీడియో తీసుకుంటున్నాను, వద్దు నాకు నచ్చదు అని చెప్పేశాడు. చాలా సిగ్గనమాట ఎక్కువ. సో మా పెద్దమ్మకైతే కెమెరా ఇచ్చి నేను రాఖీ కడుతున్నాను. ఇది మనకు ఒక మెమరబుల్గా ఉంటుంది కదా. నా ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నేను ఫస్ట్ టైం కడుతున్నా రాఖీ. సో ఇంతవరకు వాడికి తప్పియలేదు ఎప్పుడు. ప్రతి సంవత్సరం వాడికి రాఖీ ఖచ్చితంగా కడతాను నేను.
దీంట్లో ఏమో జిట్టలక్కరుకులాడుతుంది, దీంట్లో ఏమో జిట్టలక్కరుకులాడుతుంది.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
దీంట్లో ఏమో జిట్టలక్కరుకులాడుతుంది. 2 రూపాయల ర్యాకెట్ తెచ్చి కొంచెం నగుతారంటే నన్ను 2 రూపాయల ర్యాకెట్ అంటే కూడా నగరు కదా.
ఓహో, కామెడీ చేస్తున్నావా?
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు మొహం పగిలిపోద్ది.
ఈ రాఖీకి అయితే బాగా ఆడుకోవాలనుకున్నాను, అందుకే వీడియో ఫోర్స్ఫుల్గా వాడితో చెప్పనిస్తున్నాను అనమాట.
Rammi Vlogs. So అందరికీ Happyrakshabandhan. నువ్వు చెప్పు ఇప్పుడు. ఇప్పుడు మా తమ్ముడు చెప్తాడు, నువ్వు చెప్పు ఇప్పుడు. ఎట్లా సిగ్గుపడాలి?
మనుషులు కొంతమంది బేసిక్ సెన్స్ ఉండదు.
సరే నన్ను చెప్తాను, నీ గురించి అని చెప్తా. అందరికీ Happyrakshabandhan, Happyrakshabandhan. సో వీడైతే మా తమ్ముడు, వీడి పేరు రవి అనమాట. మా పెద్దనాన్న కొడుకులు కూడా ఉన్నారు. సో వీడికైతే రాఖీ కట్టడం అయిపోయింది. నెక్స్ట్ ఇంకా మా పెద్దనాన్న వాళ్ళ కొడుకులకైతే రాఖీ కట్టాలి. సో అక్కడికి వెళ్తాము. Happyrakshabandhan చెప్పండి.
కామన్ సెన్స్ ఉండదు కదా, ఇటారా తాడు పెరిగినట్టు పెరిగావు, బుద్ధి నీకు.
చెప్పు.
ఏమని చెప్పాలా?
ఫ్రెండ్స్ చూడండి, కెమెరా చూస్తే ఎంత సిగ్గుపడుతున్నాడు అసలు. అబ్బాయిలు ఇట్లా సిగ్గుపడచ్చా?
ఏమని చెప్పాలి? ఏమని చెప్పాలా?
Happy Rakshabandhan అందరికీ, Happyrakshabandhan. షైన్ వస్తుందిరా.
అందరికీ హాపర్.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
అందరికీ హాపర్.
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అతవా.
ఈ మధ్యలో ఒకటి మా అక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే గాయస్, అక్కడ కలుద్దాం.
మా అక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసి bell icon.
Okay okay bye.
ఆయా నీళ్ళు కూడా పోసుకుంటారు కదా, ఇంకా నేనంటే చలికడుతుంది.
ఇటేనా?
ఏమైతుంది?
మా పెద్ద పెట్టాడే.
దాని కూర్చోండి.
బండి ఆ చాట తీసి.
అక్కడ కూడా ఒక్కడు పోయినాడా? ఓయ్,
సంసారం.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
లైట్ బంద్ చేయి.
సంసారం.
కూర్చోండి. రవి ఎక్కడ పోతున్నావు? మంచిగా
కనిపిస్తారు అంత తీస్తున్నా.
నీ అమ్మ కంటే తినికి రాదు. ఫస్ట్ బొట్టు పెడితే మంచిది.
వాళ్ళే వచ్చి కట్టారట రాకెట్. రాకెట్ కట్టారా? ముగ్గురు
ఆ పిల్లలేనా వాడిని కట్టింది?
5 ఇయర్స్ వస్తే వాళ్ళని మళ్ళా.
వీడియో తీస్తున్నావా?
నేను కూడా నిన్ను మర్చిపోతున్నా కదా.
Happy Rakshabandhan. Photo తీయాలి ఒకసారి ఇట్లా.
వీడియో తీస్తుండా?
ఒకసారి ఫోటో తీ, తర్వాత వీడియో.
బంద్ చేస్తున్నా ఇది ఏడికి?
బంద్ చేసి ఫోటో తీ. మంచి.
డాడ్. ఫోటో వీడియోనా?
ఫోటో తీ.
బాగా.
రాఖీ కట్టనే వారా ప్రశాంతంగా. ఏ పరమేష్ సరేనా? సరే.
తీస్తున్నా వీడియో.
ఓ, ఫోటో తీయాలా అట?
నీకు కూడా రెండు ఫోటోలు చెప్పాలా?
ఫోటోవా? ఫోటోనా?
వద్దులే, వీడియో. ఫోటో స్క్రీన్ షాట్ తీసుకుంటా. మంచిగా ఉండండి. దాపదమా?
పోమా? ఏ రాగి కట్టుకో.
సరే, వీనికి కూడా రాఖీలు కట్టి. ఏ రాఖీ ఇంకోటి?
అన్ని గిగ్గి పాడేసాడు.
వీనికి కూడా రాఖీ. ఇటు చెప్పి రాఖీ అంటే సెంటర్ అక్కడ వస్తాడు వీడు.
ఒకరే కదా.
Happyrakshabandhan రాదా నీకే? నాన్న.
అంజు ఇంట్లో నాకు నాకు కొంచెం.
ఏ, ఏంట్రా? నేను నవ్వుతావని ఫీల్ అవుతున్నాడు.
ఏ.
ఏయ్, ఊకో. నిన్ను కూడా ఇన్వాల్వ్ చేస్తాడు, ఊకో. చెప్పురా.
ఏమనాలా?
బా, చైన్ వస్తుంది, చెప్పురా.
ఏమనాలా?
బంధన్.
బంధన్ రాదు ఇంకా.
బంధన్.
Happyrakshabandhan.
అందరికీ Happyrakshabandhan.
అందరికీ Happyrakshabandhan.